నమస్తే, N S B news స్వాగతం. నేను మీ శరత్. విద్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యతనిస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మెగా పేరెంట్స్ డే సందర్భంగా టంగుటూరు మండలం కొణిజేడు గ్రామంలో జరిగిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పి రాజాబాబుతో కలిసి ఆయన పాల్గొని ప్రసంగించారు.
క్రీడలు నిర్వహించే వరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాఠశాలకి సరస్వతి సరస్వతి మాత విగ్రహం దగ్గరికి వీణావరదండమండ శంకర ప్రభృతిభిః విద్యార్థిని విద్యార్థులచే ఏర్పాటు చేయబడినటువంటి.
విద్యారంగ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యతనిస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మారుతున్న పరిస్థితులకు తగినట్లుగా తీసుకువస్తున్న సంస్కరణలే దీనికి నిదర్శనమని అన్నారు. టంగుటూరు మండలం కొణిజేడులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబుతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులు వీరికి ఘనస్వాగతం పలకగా ముందు స్కూల్ ప్రాంగణంలోని సరస్వతి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ పుస్తక ప్రదర్శనను ఆసక్తిగా తిలకించారు. తరగతి గదులలో విద్యార్థులతో మంత్రి, కలెక్టర్ కూర్చొని వారితో ప్రత్యేకంగా ముచ్చటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థుల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాలో తొంభై రెండు పాయింట్ ఐదు కోట్లతో అదనపు తరగతి గదులను వివిధ పాఠశాలలకు మంజూరు చేశామన్నారు. త్వరలోనే ఈ పనులు కూడా ప్రారంభమవుతాయని, విద్యార్థులకు నాణ్యమైన బోధన అందేలా ఉపాధ్యాయుల పోస్టులను కూడా భర్తీ చేశామని తెలియజేశారు. కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల పురోగతి గురించి ప్రత్యేకంగా ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి సమావేశాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని అన్నారు. పాఠశాలల్లో ప్రభుత్వం కల్పిస్తున్న మౌలిక సదుపాయాలను కూడా తల్లిదండ్రులు ఈ సందర్భంగా ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం లభిస్తుందని అన్నారు. స్మార్ట్ విద్యా బోధనకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, ఉపాధ్యాయులకు కూడా విద్యార్థులను సొంత బిడ్డలుగా భావించి వారి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పారు. డిఏఓ కిరణ్ కుమార్, ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, సాంఘిక సంక్షేమ అధికారి Lakshmanayak, S C corporation executive director Arjun Naik, Kondepi నియోజకవర్గం స్పెషల్ ఆఫీసర్ కళావర్తి, సమగ్ర శిక్ష A P C Anil Kumar, school management committee chairman Venkatrao, కమిటీ కోఆప్షన్ సభ్యులు రామా కామయ్య, ఇతర అధికారులు, స్థానిక ప్రముఖులు, పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు పాల్గొన్నారు. గత ఏడాది పదవ తరగతి ఇంటర్మీడియట్లో తెలుగు సబ్జెక్టులో టాపర్స్గా నిలిచిన విద్యార్థులకు తెలుగు టీచర్ ఝాన్సీ లక్ష్మీబాయి తన సొంత డబ్బులతో చేసిన ఆర్థిక సాయాన్ని విద్యార్థులకు ఈ సందర్భంగా మంత్రి అందజేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి మంత్రి, కలెక్టర్, ఇతర అధికారులు భోజనం చేశారు.
శ్రీ డోలా ఆంజనేయ స్వామి. ఇక్కడ ఎంత సరమ్మా, ఇక్కడ ఎంత? టంగుటూరు మండలం విద్యాశాఖ అధికారి పలుకుతారు. పిడి సోషల్ వెల్ఫేర్ వారిని వేదిక శ్రీ చల్లా బ్రహ్మయ్య గారిని వేదిక పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నా. మన పాఠశాల మ్యాథ్స్ సార్ కె శ్రీనుబాబు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊరిలో కూడా పాఠశాల లేని ఊర్లు చాలా తక్కువ. ప్రతి ఊర్లో కూడా ఆ స్కూల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్లు అందరూ ఒకచోట సమావేశమై ఆ సమావేశంలో ఆ ఊర్లో ఆ వారి పిల్లల యొక్క పురోగతి, వాళ్ళ యొక్క భవిష్యత్తు, వాళ్ళు గొప్ప స్థితికి రావడం కోసం ఏం చేయాలి అనేటువంటిది చర్చించుకోవడం కోసం మన విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పీటీఎంని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా పోయిన సంవత్సరం ఏర్పాటు చేశారు డిసెంబర్ నెలలో. ఆ రోజు మీటింగ్ వల్ల మనం గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ సృష్టించాం.
మొదటి సెషన్ అంటే పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి లెవెన్ వరకు కూడా మనకి పేరెంట్స్తో టీచర్స్ ఇంటరాక్షన్ జరుగుతుంది. సో అందులో కూడా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుచేతనంటే అసలు యాక్చువల్గా స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ ఎట్లా ఉంది అని తల్లిదండ్రులు తెలియడానికి, తర్వాత ఇంటి దగ్గర స్టూడెంట్ ఎట్లాగా చదువుతుందా లేదా అని తల్లిదండ్రుల ఫీడ్బ్యాక్ టీచర్స్ తెలియడానికి, తర్వాత ఏమైనటువంటి ఆ స్టూడెంట్కి ఉన్నటువంటి ఆలోచనలు, తర్వాత ఏ సబ్జెక్ట్లో తను బాగా రాణిస్తుంది, ఏ సబ్జెక్ట్స్లో కొంత వెనుకబడి ఉంది అనే విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయడం. సో కొంత సమయం తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర పిల్లల్ని చదివించడానికి, అదేవిధంగా అసలు యాక్చువల్గా మన గవర్నమెంట్ స్కూల్స్లో ఏ ఫెసిలిటీస్, ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారనేది తల్లిదండ్రులు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం ఇప్పుడు చూసాము గవర్నమెంట్ స్కూల్స్లో అంటే ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ వేరు, ఇప్పుడు వేరు. ఆర్డీఓ గారు చెప్పారు ఇంతకుముందు, తను చదువుకున్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, మేము చదువుకున్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి అంటే టాప్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ఉన్నాయి. సో మీరు ఇప్పుడు చూసినటువంటి బుక్స్ అయితేనేమి, లేదంటే వాళ్ళకి ఇచ్చినటువంటి కిట్స్ అయితేనేమి, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి యూనిఫామ్స్ అయితేనేమి, తర్వాత స్కూల్లోనే వాళ్ళకి ఉన్నటువంటి ఫ్లాట్ ప్యానెల్స్ అన్ని కూడా మేము మనం చూసాం. సో ఎందుకు అది ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ మనకి క్లాస్ రూమ్లో ఇచ్చారు అని అంటే కనుక, ఇప్పుడు ఏదైనా ఒక పర్సన్కి ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు it may takes lot of time to take into the brain, అంటే మైండ్లోకి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. సో నేను ఇంత చెప్పినప్పటికీ కొన్నిసార్లు మనం అటు డైరెక్షన్ ఉంటుంది, ఇటు డైరెక్షన్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. వేరాజ్ మనం ఒక అది ఒక దృశ్యాన్ని కనుక చూస్తే దాన్ని ఎప్పటికైనా సరే మనకి అది మైండ్లో ఉంటుంది.